రోడ్డు మీద వాహనాలను ఆపేసి ముందు వెనక చూడకుండా డోర్లను తెరుస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలా ఓ కారు డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఏడు నెలల గర్భిణి ప్రాణాలు పోయిన ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. బాలానగర్కు చెందిన సయ్యద్ జమీర్, ఆస్రా ఫాతిమా దంపతులకు నాలుగేళ్ల కుమార్తె ఉంది. ఫాతిమా ఏడు నెలల గర్భిణి. ఓ ఆసుపత్రిలో భర్త ఆమెకు వైద్య పరీక్షలు చేయించారు. అనంతరం ద్విచక్ర వాహనంపై భార్యాభర్తలు కుమార్తెతో కలిసి ఇంటికి తిరిగి వస్తున్నారు. నూట తొంభై ఎనిమిదవ పిల్లర్ దగ్గర ఓ కారు ఆగింది. వెనక వస్తున్న ద్విచక్ర వాహనాన్ని గమనించకుండా కారు డ్రైవర్ డోర్ తీసేశాడు. అది ఈ కుటుంబం వస్తున్న బైకుకి తగలడంతో అదుపు తప్పి వెనక కూర్చున్న ఫాతిమా కుమార్తె కుడివైపు పడిపోయారు. అదే సమయంలో వేగంగా వెళ్తున్న ఆర్టీసీ బస్సు వెనకాల చక్రాల కింద ఫాతిమా పడిపోవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయారు. అలాంటి సమయంలోనూ ఆమె తన కుమార్తెను దూరంగా నెట్టి ఆమె ప్రాణాలు కాపాడారు. నిర్లక్ష్యంగా కారు డోరు తీసిన వ్యక్తి పారిపోయాడు.